Guntur నగరం ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ప్రథమస్థానంలో ఉందని, అన్ని కంపెనీల షోరూమ్ ఒకే చోట ఉండటం శుభ పరిణామమన్నారు. నిత్యావసరాల విషయంలో టూ వీలర్ కూడా ఒకటైంది. స్పీడ్ యుగంలో ఫోన్ మాదిరిగానే టూ వీలర్ ఉపయోగపడుతుంది.
ఈ నేపథ్యంలో హీరో షోరూంని ప్రారంభించుకోవడం, అత్యాధునిక వాహనాలతో ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఆటోమొబైల్ ఇండస్ట్రీ మరింత అభివృద్ధి చెందాలని, కాలుష్యం లేని వాహనాలను ప్రతి కంపెనీ వాహనాలు ప్రవేశపెట్టడం మంచి సంకేతమన్నారు. సోమేశ్వరరావు గారు ఏర్పాటు చేసిన షోరూం దినదినాభివృద్ధి చెందాలన్నారు. షోరూం ఎండి పాయింట్స్ అందరూ తమ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. 15 నుండి 20 సంవత్సరాల అనుభవం కలిగిన మెకానిక్లను అందుబాటులో ఉండి వినియోగదారులకు నాణ్యమైన సేవలను అందిస్తామన్నారు.
ఒక విశేషం. ఎందుకంటే ఈరోజు గతంలో సైకిల్ లేని ఇల్లు ఏ రకంగా ఉండేదో, ఇప్పుడు టూ వీలర్ లేని ఇల్లు ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా నిత్యావసర అంశాల్లో ఈ రోజున టూ వీలర్ కూడా ఒకటే మన జీవితంలో భాగస్వామ్యం అవటం అనేది గమనార్హం. ఆ రకమైనటువంటి జీవనానికి స్పీడ్ యుగంలో ఇవన్నీ టెలిఫోన్ ఏ రకంగా అవసరమో టూ వీలర్ కూడా అదే రకమైనటువంటి అవసరం. Time save.
పరిపాలించినటువంటి నాయకుడిని బట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా గమనిస్తే మనం అర్థమవుతుంది. గతంలో రావడానికి భయపడ్డారు. ఇవాళ ఇలాంటి వాళ్ళందరూ కూడా వ్యాపారం చేయడానికి, షోరూమ్లు పెట్టడానికి ముందుకు వస్తున్నారంటే పాలకుల మీద కూడా ఏ రకంగా ఆధారపడి ఉంటుందో బిజినెస్ అనేదానికి ఇది ఒక నిదర్శనం. ఇవాళ ఖచ్చితంగా ఇలాంటి షోరూమ్లు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలానే ఇప్పుడే చెప్తున్నారు వీళ్ళు, ఇది లేటెస్ట్ టెక్నాలజీతో ఫస్ట్ షోరూమ్ స్టేట్లో ఇదేనా, ఆ స్టేట్లో 2.0 పేరుతో ఏర్పడినటువంటి మొట్టమొదటి షోరూము. ఈ మొట్టమొదటి షోరూమ్ అంతగా అభివృద్ధి చెందాలని జనసేన పార్టీ తరఫున నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలకి ఏది అవసరమో ఆ విధంగా వీళ్ళందరూ కూడా చెప్పారు. ఇప్పుడే మంచి అనుభవం ఉన్నటువంటి టెక్నీషియన్స్ పెట్టుకోవటం కానీ, మంచి స్టాఫ్ని పెట్టుకుని వచ్చేవాళ్ళు కూడా మంచిగా వాళ్ళ ఎడల మంచిగా ప్రవర్తిస్తూ వీళ్ళు బిజినెస్ చేసుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది డెవలప్ అవుతుంది. ప్రజలకు కూడా మంచి వెహికల్స్ని అందించామనే తృప్తి హీరోకు ఉంటుంది. అలానే ఎదురుగా బోర్డు కనిపిస్తుంది, విడా.